అన్నా, స్ట్రెచర్ తెప్పియరి.
కారు డిక్కి తీసి కార్లో పెట్టాను కొన్ని.
మేడం ఇక్కడ. మేడం, మేడం, ఒకసారి మేడం.
చాలా.
అమ్మా.
మన గౌరవనీయులైన శ్రీమతి భూమా అఖిలప్రియ మేడం మరియు ఆమె భర్త భార్గవరామ్ నాయుడు యొక్క పెళ్లి రోజు శుభ సందర్భంగా భూమా విఖ్యాత్ రెడ్డి ఆధ్వర్యంలో గుల్లకుంట్ల జయన్న మన ఎస్సీ లీడరు, స్టేట్ లీడర్గా ఉన్నాడు మా దళిత సంఘానికి. నేను అడ్వకేటు మరియు దళిత సంఘ నాయకులుగా ఉన్నాను. మరియు మా భూమా అభిమానులు ఇంకా చాలామంది ఉన్నారు. మేమందరం కలిసి ఈరోజు మన గవర్నర్ ఎమ్మెల్యే గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు అందరి తరఫున తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్క బాలింతలు అయితేనేమి, పేషెంట్లు అయితేనేమి ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని వారి దీవెనలు మరియు భూమా అభిమానుల దీవెనలు అన్ని కలిపి మేమంతా భూమా అఖిలప్రియ మేడం కుటుంబానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారు నిండు నూరేళ్లు జీవించాలని మా యొక్క ఆశ. ఎందుకంటే మా యొక్క అభిమాన లీడర్లు మాకు ఆపదలు కానీ కష్టాలు కానీ ఏదైనా వెంటనే స్పందించే లీడర్ కనుక ఆమెకు శుభాకాంక్షలు ప్రేమతో తెలియజేస్తున్నాం. దేవుడు ఆమె కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.